నాకు నా ఫ్రెండ్ ద్వారా మెడిటేషన్ పరిచయం అయింది. నేను నా ఫ్రెండ్కి ఒక మెడిటేషన్ సీడీని ఇచ్చాను ముందు ఫస్ట్. అయితే అది పిరమిడ్ సొసైటీ కాదు. అతను నా ఫ్రెండ్ మా నాకేం చేసిండంటే మళ్ళీ పిరమిడ్ మన స్పిరిచువల్ రియాలిటీ సీడీ ఇచ్చాడు నాకు. దాని ద్వారా నాకు ధ్యాన పరిచయం అయింది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరలోనే పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ ఉంది. అక్కడికి వెళ్ళి రోజు మెడిటేషన్ చేస్తుండేవాడిని.
ద్వారా ధ్యానం పరిచయం అన్నారు కదా, మరి ఎవరు ఆ మిత్రుడి పేరు చెప్పండి, ఏం చేస్తుంటాడు?
నా మిత్రుని పేరు సందీప్. ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు. నాకు నాకు బీటెక్లో పరిచయం అయింది ధ్యానం.
ఓకే, అంతకుముందు మీకు ఏమైనా ధ్యాన పరిచయం ఉందా?
అంతకుముందుకు డాక్టర్ బివి పట్టాభిరామ్ గారి ధ్యాన ధ్యానం చేస్తుండేవాడిని. అదే ధ్యానం నా మిత్రునికి ఇవ్వటం వల్ల నా మిత్రుడు నాకు మన పిరమిడ్ స్పిరిచువల్ రియాలిటీ సీడీ ఇచ్చాడు. ఆ విధంగా పరిచయం అయింది.
అంటే మీకు పట్టాభిరామ్ వారు చెప్పిన ధ్యానం కంటే ఈ ధ్యానం ఏ విధంగా నిన్ను ఆకర్షించింది?
ఈ ధ్యానంలో తెలియని మానసిక ప్రశాంతత ఉంది. డాక్టర్ బివి పట్టాభిరామ్ది కూడా కొంచెం పర్వాలేదు, కొంచెం ఒక రకంగా ఉంది. కానీ దీంట్లో ఇంక చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో మనకి సబ్జెక్ట్ ధ్యానం పైన సబ్జెక్ట్ దొరుకుతుంది మన పిరమిడ్ సొసైటీలో. స్వాధ్యాయం బుక్స్ దొరుకుతాయి.
అంటే అక్కడ ధ్యానం చేసినప్పుడు ఎలా అనిపించింది? ఇక్కడ ఈ ధ్యాన విధానం ఏంటి? మరి పత్రిజీ అందించిన ధ్యాన విధానం ఏంటి?
ఈ పిరమిడ్ సొసైటీలో ఆనాపానసతి చాలా అద్భుతంగా ఉంది. సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా.
అంటే ఎలా చేస్తారు?
ఎక్కడ కేవలం మన కళ్ళు మూసుకొని పాదాలు రెండు క్రాస్ చేసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారానే మనం ఈజీగా ఉంటుంది ధ్యానం, పిరమిడ్ ధ్యానం.
ఓకే, మరి పత్రిజీ అందించిన ధ్యానంలో మరి పత్రిజీ శాకాహారం కంపల్సరీ అంటాడు కదా, మరి నువ్వు అంతకుముందు శాకాహారివా మాంసాహారివా, అయితే ఎలా మారావు?
అవును, నేను నేను పిరమిడ్ సొసైటీకి రాకముందుకే శాకాహారిగా మారిపోయాను. ఈ డాక్టర్ మంతెన సత్యనారాయణ వీడియో చూడటం వల్ల శాకాహారిగా మారిపోయాను.
ఓకే, శాకాహారం ఎందుకు అవసరమా? మరి మాంసం తింటే తప్పేంది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన సొసైటీలో అందరూ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెహికల్ ఉందండి, దాంట్లో మనం పెట్రోల్ పోయాలి. కానీ డీజిల్, కిరసనాయిల్ వేరే వేరే లిక్విడ్స్ పోస్తే నడుస్తుంది కానీ సరిగ్గా పనిచేయదు. అదేవిధంగా మన మన హ్యూమన్ బాడీ కూడా ఓన్లీ వెజిటేరియన్ కోసమే డిజైన్ చేయబడింది. దాన్ని వెజిటేరియన్ కాకుండా ఇంకేం వేసినా సరే అది కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్కి వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి తర్వాత ఫ్యూచర్లో.
మాట్లాడుతూ మన మానవ శరీరము వెజిటేరియన్ కోసం నిర్మితమైంది అంటున్నారు, మరి ఏ దానికి సంబంధించిన ఆధారాలు ఏమని చెప్తారా?
ఆధారం అంటే మన స్వానుభవం ఉండాలి మనకి, మనమే టెస్ట్ చేసుకోవాలి. అసలు మనం ఇంతకుముందుకు నాన్ వెజ్ తిన్నాము, ఒక ఫార్టీ వన్ డేస్ మనం వెజిటేరియన్గా మారితే మనకే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, స్వానుభవం వస్తుంది. ఎవరు చెప్పినా ఏ శాస్త్రాలు అయితే చెప్పనవసరం లేదు, మన ఇంట్యూషన్ బట్టి ఫాలో కావచ్చు. మళ్ళీ ఇంకా మనం ఒక ఫార్టీ వన్ డేస్ వెజిటేరియన్ అయితే అందరికీ తప్పక తెలిసిపోతుంది మనం వెజిటేరియన్ ద్వారానే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయని. ఆ విధంగా మనం నెక్స్ట్ కూడా కంటిన్యూ వెజిటేరియనే కంటిన్యూ చేస్తాం ఇంకా ఫార్టీ వన్ డేస్ తర్వాత.
ఓకే, భౌతిక శరీర ఆధారంగా శాకాహారమే చాలా మంచిది.
అవును.
మరి దీనికి ఇంకేమైనా ఆధ్యాత్మికంగా ఏమైనా సంబంధం ఉందా దీనికి శాకాహారానికి?
మనకేంటంటే ఇప్పుడు యథా అన్న తదా మన్న అని మనకు తెలిసి ఉంటుంది. అంటే మన అన్నం బట్టే మనసు నిర్మితం అవుతుంది. దీనివల్ల పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, మన లైఫ్లో కూడా పాజిటివ్గా ఉండటం నేర్చుకోవచ్చు మనం. ఈ వెజిటేరియన్ వల్ల పాజిటివ్ వస్తాయి, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి మనకి. మన బాడీ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉంటుంది.
అంటే రక్తంతో కూడినటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మనసు ఇంకా ప్రకోపితమై తమోగుణ రజోగుణంగా మారుతుంది అంటారు మీరు, అంతేనా?
అంతే, మీరు అన్నది నిజమే. కాకపోతే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఒక ఒక ఎనిమల్స్ నుంచి తీసుకునే ఫుడ్ అది కిల్ చేసేటప్పుడు చాలా హింసకు గురవుతుంది. అది దాని బాధ మొత్తం ఆ ఫుడ్లో ఉంటుంది. ఆ ఫుడ్ తీసుకోవటం వల్ల మళ్ళీ తీసుకున్న వాళ్ళు కూడా భ తెలియని భయము, కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది ఆ ఫుడ్ ద్వారా.
అంటే ఒక జీవిని చంపడం ఎట్లా చాలా బాధాకరమైన విషయం, అవునా?
అవును.
మరి ఈ జీవిని చంపకూడదని ఏమన్నా పే గురువులు ఏమన్నా మన ముందు ఆ గతంలో ఉన్నటువంటి మాస్టర్స్ ఏమన్నా చెప్పారా ఈ విషయంలో?
చెప్పారు. ఇప్పుడు చాలామంది చెప్పారు, కానీ అందరికీ ఇప్పుడు విస్తృతం ప్రతి ప్లేస్లో విస్తృతంగా ప్రచారం చేస్తుంది మాత్రం పిరమిడ్ సొసైటీని.
పిరమిడ్ సొసైటీ బాగా జీవహింస మానండి, శాకాహారం తీసుకోండి అని చెప్తుంది.
అవును. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అన్ని ప్రాణులలో నేనున్నా అని చెప్పాడు. అయితే ఏ ప్రాణిని మనం హింసించినా సరే అది పరమాత్మని హింసించినట్టు అవుతుంది. అది యాక్చువల్గా అది మనం చే హింస హింస అని తెలుసు మనకి, అయినా సరే మనం చేస్తూ ఉంటాం. మన ఇంట్యూషన్ కూడా ఫాలో అవ్వాలి మనం.
ఇన్ట్యూషన్ అంటే
ఇంట్యూషన్ అంటే మన మనకు స మనకి ఇంట్యూషన్ అనేది కొన్ని సలహాలు ఇస్తుంది అది. ఓకే, ఫైనల్గా ఏంటంటే శాకాహారమే మన మన హ్యూమన్ బాడీకి కరెక్ట్. ఇంకా మెడిటేషన్ ద్వారా రెగ్యులర్గా మెడిటేషన్ చేసే వాళ్ళకి లైఫ్లో ఏం కావాలో అవి వస్తుంటాయి. నా ఎక్స్పీరియన్స్ చెప్తాను.
అంటే మీ మీ జీవితంలో ఏమైనా అనుభవం చెప్పండి.
ఓకే, నేను మెడిటేషన్ని ఒకటేసారి, ఒకప్పుడు నా బీటెక్లో ఎయిటీన్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి నాకు. ఆ ఎయిటీన్ బ్యాక్లాగ్స్ అందరి అందరి బీటెక్ అయిపోయింది, నాకేమో ఎయిటీన్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి. నేను నేను Sethu V V Ramana sir class attend అయ్యాను హైదరాబాద్లో. దాంట్లో థాట్ పవర్ యూజ్ చేసి విజువలైజ్ చేసుకోమని చెప్పారు.
ఓకేనా? చేసి విజువలైజేషన్ చేయమన్నారు. అక్కడ సేమ్ పిరమిడ్లో రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తూ చేతిలో చేతిలో థాట్ పవర్ అనే బుక్లో ఒక విజువలైజేషన్ టెక్నిక్ ఉంటుంది. అది ఏంటంటే మనం ఆల్రెడీ అన్ని సబ్జెక్టులు పాస్ అయినట్టు విజువలైజ్ చేసుకోమంటారు. ప్లస్ మెడిటేషన్ చేస్తుంటే చదివే సబ్జెక్ట్ కూడా ఈజీగా అర్థమవుతున్నాయి పిరమిడ్లో మెడిటేషన్ చేయడం ద్వారా. ఇలా మెడిటేషన్ చేసిన వన్ మంత్లోనే నాకు ఎయిటీన్ బ్యాక్లాగ్స్ క్లియర్ అయినాయి. ఒక సా
చాలా గ్రేట్ అండి. మీరు ధ్యాన సాధన ద్వారా, విజువలైజేషన్ ద్వారా మీరు ఒక ఎయిటీన్ బ్యాక్ లాగ్స్ని కూడా క్లియర్ చేసుకోవాలని శక్తి మీకు ధ్యానం ఇచ్చింది అంటారు.
క్లియర్ చేసి ధ్యానం వచ్చింది, ధ్యానం ద్వారా.
ధ్యానం ద్వారా అంత శక్తి ఉందా?
అంతే, ఇంకెక్కువ ఉంది. ఇది ఓన్లీ చిన్న ఎక్స్పీరియన్స్ అండి ఇది.
ఓకే.
ఇంకా చాలా మంది నాకు ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావాలనుకున్నాను, సాఫ్ట్వేర్ జాబ్ కూడా వచ్చింది. కాకపోతే ఇంకా చేయ ఇంట్రెస్ట్ లేక బంద్ చేశాను.
మరి ఇప్పుడు సమాజంలో ఎంతోమంది అనారోగ్యంతో, నొప్పులు, రోగాలతోటి, కుటుంబ సమస్యలతోటి ఎన్నో ఎన్నో ఈ విధాలైన ఇబ్బందులతో మానవులు జీవిస్తున్నారు. మరి వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఓకే. ఇప్పుడు మనం ఏంటంటే నిద్రలో కొంచెం కాస్మిక్ ఎనర్జీ పొందుతాము. ప్రతి హెల్త్ ప్రాబ్లంకి ఏదైనా అనారోగ్యానికి కారణం కాస్మిక్ ఎనర్జీ బాడీలో లేకపోవటమే. మనం ఆ కాస్మిక్ ఎనర్జీ తీసుకోవాలంటే తప్పకుండా పిరమిడ్ మీకు మెడిసిన్ కూడా టెంపరీ రిలీఫ్ ఇస్తుంది, అది శాశ్వతం కాదు. ఎప్పుడైతే మనకి అబండెంట్గా మన బాడీలో కాస్మిక్ ఎనర్జీ ఉందనుకోండి, ప్రతి ఒక్క హెల్త్ ప్రాబ్లం హీల్ అయిపోద్ది. ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది మనకు పిరమిడ్లో డైలీ మెడిటేషన్ చేయడం ద్వారా వస్తుంది. Two times meditation, morning evening.
అంటే పిరమిడ్లో ఎక్కువ శక్తి వస్తుందా?
Cosmic energy three times ఎక్కువ ఉందని మనకెంతో ఎన్నో సైన్స్ సైన్స్ పరంగా మనకు ఆధారాలు ఉన్నాయండి.
పిరమిడ్ ధ్యానానికి ఉపయోగపడుతుంది.
పిరమిడ్ ధ్యానానికి యూజ్ యూజ్ అవుతుంది, థాట్ పవర్ పెరుగుతుంది,
అంటే కాస్మిక్ ఎనర్జీ ప్రాణమయ శక్తి పెరుగుతుంది అన్నట్టు.
ప్రాణమయ శక్తి పెరుగుతుంది, మన మన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ హీల్ అయిపోతాయి.
ఓకే. ఇంకా ధ్యానం ద్వారా ఏం పొందవచ్చు?
ధ్యానం ద్వారా ఈ ఆరోగ్యము, ఈ చదువులు ఇవన్నీ సి ఏంటంటే మన థాట్ పవర్, మనం ఏది కావాలనుకున్నా సరే అది జరిగిపోతుంది రెగ్యులర్గా ధ్యానం చేయడం వల్ల పిరమిడ్లో. ఇంకా నెక్స్ట్ మనకి ఫ్యామిలీలో మంచి, మన ఇంట్లో అందరూ మెడిటేషన్ అయితే అందరికీ ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఏర్పడుతుంది ఇంట్లో. అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాము ఏంటంటే పిరమిడ్ సొసైటీ తరఫున అందరము మనకు బ్రహ్మర్షి పత్రిజీ ఈజీగా తెలుసుకునే పిరమిడ్, ఆనాపానసతిని రెండింటిని ఇచ్చారు. ప్రతి ఒక్కరు ప్రతిరోజు ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సంగతి అంటే పిఎంసి ఛానల్స్ ఇవన్నీ చూడటం ద్వారా ఈజీగా మనము ఎప్పటికైనా భూమి మీద ఉన్న రోజులు హెల్తీగా ఉండగలుగుతాము. మన ఇంట్లో కూడా ఏ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఏర్పడతాయి ధ్యానం చేయటం వల్ల. ప్రతి ఒక్కరు మీ స్వానుభవం పొంది, ఇప్పుడు మేము చెప్తున్నామని కాదండి, మీరు ఒక ఫార్టీ వన్ డేస్ రెగ్యులర్గా మెడిటేషన్ చేయండి, మీరే మీరే చెప్పగలుగుతారు ఇంకా మంచిగా అద్భుతంగా. Okay, thank you sir, thank you masters.
ధ్యానాన్ని మీరు మీరు ధ్యాన సాధన గురించి చెప్పారు కదా, ఒకసారి మా మిత్రులందరికీ ధ్యానం ఎలా చేయాలో చెప్తారా?
ధ్యానం చేయడం చాలా సింపుల్ అండి. వాళ్ళు కింద కూర్చుంటే మాత్రం సేమ్ ఇది ఇలా పాదాలు ఇలా క్రాస్ చేసుకోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకొని మన శ్వాసనే గమనిస్తుండాలి. ధ్యానం అంటే ఏం లేదు, సింపుల్, శ్వాస మీదే ధ్యాస.
ఇలా ధ్యానం చేయటం వల్ల ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే మనకి ఏ time A T M any time meditation ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. డైలీ టూ టైమ్స్ చేయటం వల్ల మనకు చాలా ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి. కాస్మిక్ మన ఆలోచనలు తగ్గుతూ ఉంటే కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ మన బాడీలో ప్రవేశిస్తుంది.
మరి ధ్యానం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎలా రావాలి?
ఓకే, ధ్యానం కంప్లీట్ అయిపోయాక మనకు మనకు టైం ఉందనుకోండి ఎక్కువసేపు చేసుకోవచ్చు. ధ్యానం నుంచి కంప్లీట్ మెడిటేషన్ చేసినప్పుడు రెండు చేతులని ధ్యానం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఫస్ట్ కళ్ళు తెరవకుండా రెండు చేతులను కళ్ళపైకి పెట్టుకోవాలి ఒక ఫైవ్ సెకండ్స్. ఇలా కళ్ళపైకి పెట్టుకొని నిదానంగా స్లోగా మన చేతులను చూస్తూనే కళ్ళు తెరవాలి.
ఇది ఆనాపానసతి ధ్యాన విధానం, పత్రిజీ అందించిన ధ్యాన విధానం.
అవును. అవును.
ఓకే అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you Hariprasad గారు.
జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్, జై పత్రిజీ, జై పిఎస్ఎస్ఎం.